Hi friends, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకుపోయేటువంటి టాపిక్ అధిక చెమట. అరచేతులు, పాదాలు వచ్చేటువంటి అధిక చెమట గురించి మనం మాట్లాడుకుందాం. దీనికి జాగ్రత్తలు ఏంటో కూడా తెలుసుకుందాం. మామూలుగా రోజువారీ పనులు చేసుకుంటప్పుడు కానివ్వండి, ఇంట్లో వ్యక్తుల్ని కూడా చూస్తుంటాం. అరచేతులకు, పాదాలకు విపరీతంగా చెమట వస్తుంది. ముఖ్యంగా సమ్మర్లో ఎగ్జామ్కి వెళ్ళేటువంటి పిల్లల్లో పెన్ను పట్టుకొని పేపర్ పైన ఇలా పెట్టగానే ఇదంతా చెమట రావడం, పేపర్ తడిచిపోవడం, పెన్ను పట్టుకుంటే ఈ పెన్ను జారిపోవడం, పెన్ను కూడా ఇట్లా జారిపోతున్నట్టుగా అనిపించడం, చెమట అధికంగా ఉంటూ పెన్ను జారిపోవడం, ఈ పట్టు, ఈ గ్రిప్ అనేది సరిగ్గా దొరకకపోవడం, పేపర్ అంతా తడిచిపోవడము. దీనివల్ల ఒక చేతిలో కర్చీఫ్ పెట్టుకొని పిల్లలు తుడుచుకుంటూ మళ్ళీ రాస్తూ పోవాలి, తుడుచుకుంటూ మళ్ళీ రాస్తూ పోవాలి. అలా ఎగ్జామినేషన్ టైంలో విపరీతమైనటువంటి ఇబ్బంది కలుగుతుంది. ఇది చాలామందిలో మనం చూస్తున్నాం. స్కూల్ గోయింగ్ పిల్లలు కానివ్వండి, డిగ్రీ వ్యక్తులు, డిగ్రీ పిల్లల వరకు కూడా ఈ కంప్లైంట్ చూస్తుంటాం అరచేతుల్లో. దీన్ని హైపర్ ఎన్హైడ్రోసిస్ అంటాము. అంటే శరీరంలో ఉండేటువంటి ఈ స్వేద గ్రంథుల పనితీరు అధికంగా ఉండడం. దాని యొక్క పనితీరు అధికంగా ఉన్నప్పుడు చెమట అధికంగా వచ్చేస్తూ ఉంటుంది. అసలు ఏమి చేయలే, మనం ఇప్పుడు ఏసీలో కూర్చున్నామండి, ప్రశాంతంగా ఏసీలో కూర్చున్నాం, మంచి మూవీ చూస్తున్నాం, రిలాక్స్ అవుతున్నాం, ప్రశాంతంగా ఉన్నాం, ఫుడ్ కూడా తిన్నాం, మంచి నీళ్ళు కూడా తాగాం. అయినప్పటికీ అరచేతులకు చెమటలు వచ్చేస్తుంటాయి. అంతలా చెమట వచ్చేస్తుందంటే ఇది హైపర్ ఎన్హైడ్రోసిస్ అనేటువంటి కండిషన్గా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఏమవుతుంది, ఈ గ్రంథుల పనితీరు మనకు తెలియకుండానే ఎక్సెస్గా పనిచేస్తాయి, మన ప్రమేయం లేకుండా. ఇప్పుడు మనం ఏదో టెన్షన్కి గురయ్యాం, చెమట ఎక్కువగా రావడం సహజము. నిద్ర సరిగ్గా లేదు, చెమట రావడం సహజం. ఎండలో తిరిగాం, సహజము. పని ఎక్కువగా చేసాం, చెమట ఎక్కువ రావడం సహజం. కానీ ఇవేవీ లేకుండానే చెమట వచ్చినప్పుడు అన్నోన్ రీజన్తో వచ్చేటువంటి సమస్య స్వేద గ్రంథుల పనితీరు మూలంగా. సో ఈ కండిషన్తో సఫర్ అయ్యేటువంటి వ్యక్తులకు హోమియోపతిలో మంచి మందులు ఉంటాయి. ఇది అరచేతుల సమస్య. అలాగే కొందరిని మనం చూస్తుంటాం, నడుస్తూ ఉన్నప్పుడు పాదాల్లో నుంచి విపరీతమైన చెమట వచ్చేస్తుంది. పాదాలు నేల మీద పెట్టి నడుస్తుంటే టైల్స్ పైన పాదం ఇంప్రెషన్ పడుతుంది, అంటే చెమట ముద్ర పడుతుంది. కాళ్ళు తగిలినటువంటి చెమట ముద్ర కాళ్ళు టైల్స్ పైన పడుతూ ఉంటుందన్నమాట. అలా అంత తీవ్రంగా వస్తుంది. ఒక్కోసారి ఇప్పుడు ఏమైనా స్లిప్పర్స్, రబ్బర్ చెప్పులు వేసుకొని నడుస్తున్నాం అనుకోండి, చెప్పు జారిపోతుంది, కంప్లీట్గా జారిపోతుంది. ఎందుకంటే చెమట ఎక్కువగా రావడం మూలంగా. ఒక్కోసారి మెట్లు ఎక్కుతున్నప్పుడు కూడా చెమట అనేది ఇంప్రెషన్ అనేది, ఆ ఇంప్రింట్ అనేది మెట్ల పైన కూడా పడుతూ ఉంటుంది. అంతలా చెమట కొందరికి వస్తుంది. ఇది హైపర్ ఎన్హైడ్రోసిస్. అయితే చాలామంది డాక్టర్లు బయట దీనికి బీ ట్వెల్వ్ మాత్రలు, విటమిన్ కాంప్లెక్స్, విటమిన్ మాత్రలు ఇలాంటివి ఇస్తూ ఉంటారు. అయితే ఆ మాత్రలు వాడినప్పటికీ కూడా పూర్తిగా తగ్గదు, ఏదో బ్యాలెన్స్ అవుతుంది, పూర్తిగా తగ్గదు. కానీ సరైనటువంటి ట్రీట్మెంట్ ఈ కండిషన్కి హోమియోపతిలో ఉందండి. ఈ సమస్య మీలో ఎవరికి ఉన్నా లేదా తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఈ ప్రాబ్లం ఉన్నా ఈ వీడియోను షేర్ చేయండి నలుగురికి. తప్పకుండా దీనికి మంచి రెస్పాన్స్ ఇచ్చేటువంటి మంచి మందులు నా దగ్గర ఉన్నాయి. నా ట్రీట్మెంట్లో దీనికి వంద శాతం రిజల్ట్ చూపించగలుగుతాను. వయసుతో నిమిత్తం లేదు, ఏ వయసు వారికైనా కూడా ఈ సమస్య శాశ్వతంగా తగ్గే విధంగా చేయగలుగుతాను. ముఖ్యంగా school going, college going children జాగ్రత్తగా ఉండాలి. Because ఇప్పుడు ఎంట్రన్స్ టెస్ట్లు, కామన్ ఎంట్రన్స్లు అని రకరకాల టెస్టులు ఉంటాయి ఈ సమ్మర్ సీజన్లో. ఆ టెస్ట్లలో మనం ఎంత చదివినప్పటికీ కూడా రాయగలిగినప్పుడు చేతులు సహకరించాలి కదా. ఇబ్బందికి గురి చేస్తూ ఉంటే ఎగ్జామ్ సరిగ్గా రాయలేము. కాబట్టి అలాంటి ఇబ్బంది ఏదీ లేకుండా అతి తక్కువ సమయంలోనే దీనికి మంచి మార్పు చూపించే విధంగా మన మందులు హెల్ప్ఫుల్గా ఉంటాయి. సో వింటున్నారు కదా వ్యూవర్స్, ఈ అరచేతులకు పాదాలకు వచ్చేటువంటి చెమటకు మంచి సొల్యూషన్ మనకు హోమియోపతిలో కనబడుతుంది. ఇంతే కాకుండా కొందరికి అధిక దుర్వాసనతో కూడిన చెమట వస్తుంది. ఇప్పుడు మనం కొందరు చిల్డ్రన్స్ని చూస్తుంటాం, స్కూల్ నుంచి ఇంటికి రాగానే షూ విప్పగానే విపరీతమైన స్వెట్టింగ్ వాసన. ఆ షూ, ఆ సాక్స్ మన రూమ్లో వేశారంటే చాలా విపరీతమైనటువంటి దుర్వాసన, విపరీతమైన దుర్వాసన. కొందరు పేషెంట్లు నా దగ్గరికి వచ్చే ముందు చూస్తాను, షూ విప్పి డాక్టర్ ఛాంబర్లోకి వచ్చినప్పుడు రూమ్ అంతా స్మెల్ విపరీతంగా అఫెన్సివ్ దుర్వాసనతో నిండిపోయి ఉంటుంది. అలా దుర్వాసనతో కూడేటువంటి చెమట తగ్గించుకునేందుకు హోమియోలో మంచి మందులు ఉంటాయి. మీరు చేయాల్సిన జాగ్రత్త ఏంటంటే, ఈ చెమట తత్వం ఎక్కువగా ఉండేటువంటి వ్యక్తులు ఆనియన్స్కి, మసాలా పదార్థాలకు, వేపుళ్లకు కొంచెం దూరంగా ఉండండి. ఇదొక్క సహకారం మీరు చేయండి, రెగ్యులర్గా మంచి మందులు నేను ఇస్తాను, పూర్తిగా తగ్గుతుంది. వింటున్నారు కదా వ్యూవర్స్, ఈ మూడు సమస్యలకు చెమట సంబంధించి ఈ మూడు సమస్యలకు కూడా వంద శాతం మార్పు చూపించేటువంటి మందులు మన దగ్గర ఉన్నాయి. సో ఈ వీడియోలో సేవ్ చేసుకోండి, నలుగురికి ఉపయోగపడే విధంగా షేర్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదండి ఈరోజు టాపిక్. రేపు ఇంకొక మంచి టాపిక్తో ఇక్కడే కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.